నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiri TIMESకి స్వాగతం. మనం ప్రస్తుతం పెదవడ్లపూడి రోడ్లోని డిబిఎన్ గార్డెన్ వద్ద ఉన్నాం. ఇక్కడైతే కార్తీక వన సమారాధనల సందడి కనిపిస్తుంది. అనేక సామాజిక సంస్థలు అలాగే పూర్వ విద్యార్థుల సమావేశాలు కూడా ఆత్మీయ కార్తీక వన సమారాధన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడైతే బిట్రా వారు, అలాగే తిరువీధుల వారు, అలాగే దేవాంగ సంక్షేమ సంఘం వారు అన్నీ కూడా జరుగుతున్నాయి. పూర్తి వివరాలు మన mangalagiri TIMES ఛానల్లో వీక్షించండి.
Very beautiful dance, classical dance. Please 10 నుంచి 15 సంవత్సరాల పిల్లలకి మన దగ్గరే ఉన్నారు చక్కగా. ఒక్కసారి అందరికీ ఒక్కసారి
వచ్చింది.
చూడు చూడు రక్తాలు అవన్నీ ఏంటి అబ్బాయిలు మేము యువతలు అన్నామని వీళ్ళు స్ట్రా వేసుకొని పీలుస్తున్నారు అనమాట. అయిపోతుంది ఇక్కడ టైము. రెడీ, 1 2 3 రెడీ. చూడరా అంది. ఒక్కసారి తోటలో ఉన్న ప్రతి ఒక్కరికి, సీతారామమ్మ గారికి మరియు శ్రీనివాస్ గారికి, కోటేశ్వరమ్మ గారి తోటలో ఉన్న వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు. వారి సౌజన్యంతోనే మనం ప్రతి సంవత్సరం గత 5 సంవత్సరాలుగా ఈ తోటలో తిరువీధుల వారి ఫంక్షన్ని ఇంకా ముందుకు నడుపుతున్నాం. కమిటీ మెంబర్స్ అందరూ ఒక్కసారి ఇటువైపు చూడాలి. స్టేజీ వైపు ఒకటింటిలోపు గేమ్స్ ని అవజేసుకొని ఒకటింటికి నేను మీతో కలిసి ఫోన్ చేయాలని నా చిరు కోరిక. ఈ సంవత్సరం జరిగిందండి. మీకు ఎంత అయితే తోచవలసిందిగా కోరుతున్నాము. Thank you.
ఓం మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆది గురుమేధా దక్షిణామూర్తయే నమః. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశుపో వదంతి స్థానో మంద్రేశమూర్జందః నాదేనుర్వాగస్మాన్నపదుష్టేజో అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం యజమానస్య అత్యంతానుకూల్యతా సిద్ధిరస్తు. అపవిత్ర పవిత్ర వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం బాహ్యాభ్యంతరశుచి పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. అపవిత్ర పవిత్ర వా సర్వావస్థాంగతోపి వా ఆజమ్యా చేకడుకోండి సార్, హస్తం ప్రక్షాళియా ఆజమ్యా హస్తం ప్రక్షాళియా చేకడుకోండి. గోవిందాయ నమః చేకడుకోండి సార్. గోవిందాయ నమః, విష్ణవే నమః, మరుదు నమః, శ్రీధరాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షాయ నమః, నారద నమస్కారం చేసుకొని మమ అనుకోండి అయ్యా. యజమానస్య ద్వారా పరమేశ్వర దిశ్యా పరమేశ్వర ప్రియ మధ్యప్రదేశే యజమానస్యాః వన సమారాధన దోస్మర్తమాన విహారగంధమైన స్వస్తి శ్రీ ప్రభాసముద్రాణాం మధ్యే విశ్వవదనామత్రే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే కృష్ణపక్షే పంచమ్యాం వాసే లక్ష్మీకరణ ఏవం గణవిషయాం స్యాం చతుర్థౌ శ్రీమాన్ శ్రీమదః యజమానస్యాః
భార్గవనామ
భార్గవనామ గోత్రోద్భవస్య భార్గవమార్జ గోత్రోద్భవస్య శ్రీనివాసరావునామధేయస్య ధర్మపత్న్యాः కోటేశ్వరమ్మనామధేయస్య పుత్రికాः పేరిందేవి శ్రీనామధేయస్య సీతారాంబాబు నామధేయస్య సీతారామనామధేయస్య ఆయుష్యాభ్యర్థం నమస్కారం చేసుకొని మమ సహ కుటుంబానాం అనుకోండి అయ్యా.
శ్రీనివాసరావు కోటేశ్వరమ్మ పేరిందేవి సీతారాంబాబు సీతారామ
చెప్పండి సార్. మమ సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధి ద్వారా తిరువీధుల వంశ గోత్రాభి వృద్ధ్యర్థం కార్తీక వన సమారాధన శుభ సమయేషు విశేషతః అర్ధనారీశ్వర కేదారేశ్వర పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం స్వామినః విశేష పూజ అర్చనం కరిష్యే.
మమ క్షేమస్థైర్య విశేషతః అర్ధనారీశ్వర కేదారేశ్వర పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం స్వామినః విశేష పూజా అర్చనం
నమస్కారం చేసుకోండమ్మా. విశ్వాభూతాన్యాప ప్రాణావాప పశువాపో నమాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప చందావిష్యాపో జ్యోతిష్యాపో యోగిష్యాపత్యమాప సర్వ దేవతాపో భూర్భవస్వరాపో లోపల తోలపాదు చుట్టూ తిప్పండి సార్. గంగే జమునే దేవ కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి నీతి గౌతమి భారతి విఖ్యాత పంచగంగా ప్రకీర్తిరా. నమస్కారం చేసుకోండి సార్. ఆయాంతు శ్రీ అర్ధనారీశ్వర స్వామి దేవతా పూజా రక్షేకారకాః కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవంతి సంప్రోక్ష్య యజమానస్యాః ఆత్మానో సంప్రోక్ష్య తరంగ ప్రాణ ప్రతిష్టాపనం కరిష్యే. ధియానో.
చక్కగా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీ కుటుంబానికి, అట్లాగే ఇక్కడ సంకల్పించినటువంటి ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి చూస్తున్నటువంటి ఈ యొక్క తిరువీధుల వంశం ఏదైతే ఉందో అది చక్కగా అభివృద్ధి పథంలో నడవాలని పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండాలి. చక్కగా అందరూ మంచి ఆయురారోగ్యాలతో ఉండాలి. పరమేశ్వరుడి యొక్క కృప ఈ యొక్క తిరువీధుల వంశస్థుల మీద, ఇక్కడ ఉన్నటువంటి అందరి మీద, భక్తుల మీద, అందరి మీద ఉండాలి. అందరూ మంచి ఆయురారోగ్యాలతో ఉండాలి. చక్కగా నమస్కారం చేసుకోండి. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయని మహాదేవి శంకరార్థస్వరూపిణి కళ్యాణం కురు మే దేవి శివశక్త్యై నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. శ్రీ అర్ధనారీశ్వర స్వామినే నమః. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాది భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. సాంబ సదాశివదేవతాభ్యో నమః. ధ్యానమావాహయామి. సువర్ణ హేమరత్నమూర్తిం సమర్పయ. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. ఔపచారికస్నానం ఆపోయిష్టామయో భవః. సార్ కలశం తీసుకొని చెట్టు మీద స్వామివారి పాదాల దగ్గర హైరణాయ ఆపో జనేదాచన దోరకష్టానో సమర్పయామి. వస్త్రయజ్ఞోపవీతార్థే పుష్పాన్ సమర్పయామి. శ్రీగంధం సమర్పయామి. పట్టుకుండా శాంతి పుష్టాంకరీషిణి ఈశ్వరీగో సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియో. శ్రీగంధం సమర్పయామి. ఆయనేతే పరాయణే దుర్వారోహందు పుష్పిణీ రాష్ట్ర పుండరీకార సముద్రస్య గృహాయ మే సకుంకుమాన్ విలేపయామి. అక్షరై పూజయామి. పుష్పై పూజయామి. పుష్పాలు స్వామివారి పాదముల దగ్గర వేస్తూ ఉండండమ్మా. శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, వినాయకనే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ శిపివిష్టాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, శర్వాయ నమః, త్రిలోకేశాయ నమః, త్రిపురాంతకాయ నమః, వృషాంకాయ నమః, వృషభారూఢాయ నమః, భస్మోద్ధూంత విగ్రహాయ నమః, సోమప్రియాయ నమః, త్రైమూర్తయే నమః, అనీశ్వరాయ నమః, ఓం నిధనపతయే నమః, ఓం నిధనపదాంతికాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః, ఓం ఊర్ధ్వలింగాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం హిరణ్యలింగాయ నమః, ఓం సువర్ణాయ నమః, ఓం సువర్ణలింగాయ నమః, ఓం భవాయ నమః, భవలింగాయ నమః, భవాయ నమః, జలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. వేదసోమస్య సూర్యస్య సర్వలింగ స్థాపయతి వాణి మంత్రం వాద్యే నమః పద్మాలయానం పద్మాయ నమః, సుజే నమః, స్వాహాయ నమః. తీసుకోండి. అలా పెట్టేశారు సార్. ఫోన్ జేబులో పెట్టుకోండి, జారి కింద పట్టుకుంటారు. నీళ్ళు దీంట్లో పోయింది సార్. ఓం యా ఫలాని యా ఫలా పుష్పాయా పుష్పిని ప్రవర్తినో యస్మాత్ తస్మాత్ శివం మేష్య అతశాంతిం ప్రయచ్చ మే. అట్లా పెట్టేసేయండి సార్.
గట్టిగా లూజుగా పట్టు. పగులుతుంది.
నీళ్ళు ఇట్లా ఉంచు, ఇట్లా ఉంచు, వెనక్కి ఉంచు, అది రైట్.
అది అట్లా కాదు, అంటే త్వరగా రాదు.
బాబాయ్
సంగతి త్వరగా ఆపేసి
వీళ్ళది.
శాంతిం ప్రయచ్చమేదు. సమస్త మంగళాని భవంతు. వదిలేసేయండి సార్, వదిలేసి స్వామివారికి అతని శ్రీరస్మాన్ భవంతు శ్రీరస్తు అరుణమ పార్వతీపతయే.
జై
అర్ధనారీశ్వర స్వామికి జై, దుర్గా భవానీకి, మాతా మహారాణికి నమస్కారం చేసుకున్నాము.
జై జై.
విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ.
తిరువీధుల వన సమారాధనకు విచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ, తిరువీధుల కుటుంబ సభ్యులందరికీ మా హృదయపూర్వక ఆహ్వానం. అలాగే ఈరోజు మనందరం కూడా ఒక కుటుంబంగా తిరువీధుల వంశస్థులు ఎక్కడెక్కడ ఉన్న, చీరాల నుండి కొంతమంది వచ్చారు, గుంటూరు నుండి వచ్చారు, ఇలా ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరు తిరువీధుల కుటుంబ సభ్యులందరూ కూడా ఒక చోట ఉండి ఆత్మీయతని, అనురాగాన్ని పంచుకోవడానికి విచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ కూడా ఆహ్వానం. ప్రతి సంవత్సరం కూడా ఇలానే అందరం మనం ఒక్కసారి మనమందరం ఉన్నాము అనే భావన కలుగజేసుకోవడానికి, ప్రతి ఒక్కరికి అందరూ వెన్నుదన్నుగా ఉంటారు అనే బాసట చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాము. సో ఈ రోజు కూడా మనం అందరం కూడా కలిసి దామోదర పూజ చేసి పూజలో స్వామివారి అనుగ్రహాన్ని అలాగే స్వామివారి ప్రసాదాన్ని కూడా స్వీకరించాల్సిందిగా మనం చేస్తున్నాము.
తిరువీధుల వారి 12వ వార్షికోత్సవానికి విచ్చేసిన తిరువీధుల కుటుంబ సభ్యులందరికీ ఆహ్వానం. ఎప్పట్లాగే ప్రతి సంవత్సరం ఇక్కడ మనం చేసుకుంటున్నాము. సో ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడున్నా కానీ ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ ప్రసాదం స్వీకరించి వెళ్తున్నారు. ఈ సంవత్సరం కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించాము. ఇప్పుడు ప్రసాదం, దాని తర్వాత అన్నప్రసాదం కూడా తీసుకొని వెళ్ళవలసిందిగా మనం.
నమస్తే, నా పేరు పేరిందేవి. నేను 6వ తరగతిలో చదువుతున్నాను. ఇవాళ నేను చెప్పబోతున్నాను ఈ వన భోజనాలు ఎందుకు పెట్టుకున్నాము. ఈ వన భోజనాలు కార్తీక మాసం అంటే నవంబర్ నెలలో చేసుకుంటాము. మా ఈ ఈ ఈ వన భోజనాల్లో మనం అందరం మన తిరువీధిలో వాళ్ళందరూ ఇక్కడ కలిసి మెలిసి గేమ్స్ ఆడతారు, ఎంజాయ్ చేస్తారు, పూజలు చేస్తారు, ఇంకా చాలా చేస్తారు. ఇక్కడ భోజనాలు కూడా ఉంటాయి. బఫెట్ ఉండిద్ది, మెయిన్ కోర్స్ కూడా ఉండిద్ది. అందరికి నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన తిరువీధుల వారి కార్తీక వన సమారాధన 12వ వార్షికోత్సవం అండి. ఇది గతంలో యాక్చువల్గా ఇంకా ఎక్కువే జరిగింది, 17 దాకా జరిగింది. కానీ మధ్యలో బ్రేక్ రావడం వల్ల ఇప్పుడు మేము ఏం చేసామంటే కంటిన్యూగా జరిగేదాన్ని మాత్రం లెక్కేసుకుని 12తో చేస్తున్నామండి. దీనికి ప్రత్యేకంగా తిరువీధుల వారి కుటుంబ సభ్యులు మంగళగిరి పరిసర ప్రాంతాలు మాత్రమే కాకుండా చీరాల నుంచి, వైజాగ్ నుంచి కూడా వచ్చున్నారు. ముందుగా వారందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లానే ఈ సమారాధనకి పూర్తి సహకారం చేస్తున్న వారు మా అన్నగారు తిరువీధుల శ్రీనివాసరావు గారు, వారి దంపతులు, అట్లానే వారి నాన్నగారు తిరువీధుల సీతారాంబాబు గారు, వారి దంపతులు. వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇట్లాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఇంకా భారీ స్థాయిలో చేయాలని చెప్పేసి దానికి శ్రీనివాసరావు గారు కానీ మిగిలిన అందరూ కానీ మా కమిటీ సభ్యులు కానీ అందరి సహకారం ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ సమారాధనకి ప్రత్యేకంగా మా కమిటీ సభ్యులందరూ కూడా గత నెల రోజుల నుంచి చాలా కష్టపడ్డారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా కమిటీ వారి తరపున మా ధన్యవాదాలు. ఇట్లాంటి వేడుకలు ప్రతి సంవత్సరం జరుపుకోవాలని, ఇంకా ఎక్కువ మంది కలవాలని చెప్పేసి మన వాళ్ళందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
గారు, వీర వెంకట సత్యనారాయణ గారు, బాపనయ్య గారు వ్యవస్థాపకులు వీళ్ళ నలుగురు ఆ కాలం నుంచి ఈ సంవత్సరం వరకు, ఈ సంవత్సరంలో మనం నలుగురు ఆణిముత్యాల్ని కోల్పోయాం. వారి గురించి రెండు చిరు మాటలు విందాం. తిరువిధుల కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మొన్న మనం వాళ్ళ ముందు పెరిగిన వాళ్ళం, నిన్న మనం వాళ్ళ ముందు చూసిన వాళ్ళం, నిన్న మనం వాళ్ళని చూసి నేర్చుకున్న వాళ్ళం, నేడు మనం వాళ్ళని తలుచుకుంటూ జరుపుకుంటున్న వాళ్ళం. మనలో మనకి పరిచయం చేసిన మన తిరువీధుల కార్తీక వన సమారాధన వ్యవస్థాపకులైన కీర్తిశేషులు తిరువీధుల రాములు గారు, తిరువీధుల చారుకృష్ణ గారు, తిరువీధుల వీర వెంకట సత్యనారాయణ గారు, తిరువీధుల చారుకృష్ణ గారు. మరియు మనలో మరొక ఆణిముత్యాన్ని కోల్పోయాం. వారి పేరే తిరువీధుల నాగమల్లేశ్వరరావు గారు కూడా. వీరికి కూడా శతకోటి నమస్కారాలు. దైవం మానుష రూపేణ అని పెద్దలు చెప్పారు. దైవం మనిషి రూపంలో నడయాడిన ప్రదేశాలు ఎన్నో ఎన్నెన్నో, అందులో మంగళగిరి కూడా ఒక భాగమే. మనకు పండగలు ఉగాది, శ్రీరామనవమి, వినాయక చవితి, దేవీ నవరాత్రులు ఎలా ఉన్నాయో
సారీ చూడలేదు.
మన పెద్దలు మనకి అందజేసిన పండగ పేరే కార్తీక వన సమారాధన.
తిరువీధుల వారి కార్తీక వన సమారాధనని మన పెద్దలు మనకి అందజేశారు. తిరువీధుల కార్తీక వన సమారాధనని మన పెద్దవాళ్ళు తలుచుకున్నారు, తర్వాత కలుసుకున్నారు, తర్వాత జరుపుకున్నారు. అప్పుడు మనం ఈ తిరువీధుల కార్తీక వన సమారాధనని చూసి నేర్చుకున్నాం, తర్వాత జరుపుకున్నాం, ఇప్పుడు పండగలాగా చేసుకుంటున్నాం. మన పెద్దలు మన కళ్ళ ముందు లేకపోయినా వారి ప్రేమ, అనురాగం, ఆశీస్సులు మన అందరి ముందు ఉంటాయని వారిని 2 నిమిషాలు స్మరిస్తాం. 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం. రావటానికి గల ముఖ్య కారణమైన మన రాములు గారు, చారుకృష్ణ గారు మనకి ఇక లేరు అని ఆ మాట తలుచుకుంటేనే చాలా బాధగా ఉంది. మనందరినీ కలిపిన వ్యక్తులు వాళ్ళు. ఈ సంవత్సరం 5 ఆణిముత్యాలని కోల్పోయాం. కాలం ముందుకు వెళ్తూనే ఉండిద్ది. వారిని తలుచుకుంటూ వారి కోసమని వారి వారి కుటుంబ సభ్యుల్ని పిలిచి సంతాపం చెప్పడం జరుగుతుంది. వాళ్ళని తలుచుకుంటూ 2 నిమిషాలు.
రాములు గారు ఆయన సుమారు 92 సంవత్సరాలలో చనిపోయారు. ఆయన వేసిన బాటలోనే ముందు నడుస్తున్నాము. తర్వాత చారుకృష్ణ గారు కూడా రాములు గారితో పాటు ఉండి పాత మంగళగిరి మొత్తం మన తిరువీధుల కుటుంబ ఈ సంవత్సరం చనిపోయారు. మొదట్లో తొలిలో అందరూ తలొక వస్తువు సమారాధన.
తండ్రి గారి జ్ఞాపకం తలుచుకుంటూ ఈ సంవత్సరం నుంచి మీరు కూడా పాలు పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. తర్వాత వినయ్ గారికి ఇక్కడ సంవత్సరం నుంచి బాధ్యతను తీసుకొని చంద్రశేఖర్ గారు, చారుకృష్ణ గారు అబ్బాయి చారుకృష్ణ గారు
అందరికీ ముఖ్య అతిథి ముందుగా
మిగి
అలానే తిరువీధుల శ్రీనివాసరావు గారిని వచ్చున్నాం. మా
సార్, మేడం
గారు వారి నాన్నగారు సీతారామ వారి కృషి ఎంతో ఉందండి. ఎంతో మంది ఇప్పుడు ఇబ్బంది పడకుండా అందరూ ఎంత ఆహ్లాదంగా ఉండడానికి కారణం ఈ రోజు మనం కార్తీక వన సమారాధన జరుపుకోవడానికి మన కమిటీ వాళ్ళు అందరూ కూడా ఎంతో కష్టపడ్డారు.
కమిటీ మెంబర్స్ స్టేజీ మీదకి రావాలి, కప్పవలసిందిగా కోరుకుంటున్నాం. యువజన కమిటీ మెంబర్స్ మీరు కూడా స్టేజీకి రావాలి. స్టేజీ పైకి కిరణ్ గారు శాల్వా సత్కరించవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you Sitarambabu గారికి, సీతారామమ్మ గారికి, యువజన కమిటీ thank you.
Thank you, thank you so much sir.